హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi, our thinking our life ఛానల్కి స్వాగతం. మన ఎప్పటి నుంచో కలలు కంటున్న రుద్ర ఈవెంట్స్ స్టార్ట్ అయిపోయిందండి. అఫీషియల్గా 8వ తారీఖు లాంచ్ చేయడం జరిగింది. నిన్నంతా కూడాను నాకు కొంచెం ఖాళీ లేకుండే, వేరే వర్క్స్ అన్నీ ఉంటుండే, ఎడిట్ చేయడానికి ఇప్పుడు పట్టింది. సో మనం అది అఫీషియల్గా సింపుల్గా స్టార్ట్ చేద్దాంలే అని అనుకున్నాము. జస్ట్ ఒక పటం పెట్టేసి ఆఫీస్ రూమ్ తీసుకున్నాం అనమాట. ఆఫీస్కి ఒక ఫ్లోర్ తీసేసుకున్నాము, ఒక ఫ్లాట్. సో ఎందుకంటే ఇంట్లో పెట్టడం అనేది బాగోదు కదా, ఎవరో ఒకరు వస్తూ ఉంటారని మనం సపరేట్గా ఆఫీస్ కోసము ఒక ఫ్లాట్ తీసేసుకున్నాము మన ఇంటి పక్కనే. దాంట్లో అఫీషియల్గా లాంచ్ చేసాము. సింపుల్గా చేద్దాం అనుకున్నదేమో సరే పంతులు గారిని పిలిచి పూజ చేయించుకుంటే అన్ని వాస్తు పూజ, లక్ష్మీ పూజ అన్ని చేయించుకుంటే బాగుంటుందని ఆయన్ని పిలిచాము. ఇలా చేసినప్పుడు మనం ఎవరైనా పిలుచుకుంటే, అంటే ఎవరితోటైనా మనం చేయించుకుంటే ఓపెనింగ్ బాగుంటుంది కదా అని చెప్పి రెడ్డప్పల నాయుడు గారు, ఆయన జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ మన West Godavari leader, same time ఆయన RTC zonal Vijayawada zonal chairman అనమాట. సార్ని వెళ్ళి మేము కలిస్తే అప్పటికప్పుడు సార్ ఇలా రావాలి మీరు అని అంటే వస్తానమ్మా అన్నారు. పాపం మా ఇన్ టైంకి వచ్చారండి. మాకైతే ఎంత బాగా అనిపించిందో. ఒక హాఫ్ అన్ అవర్ ఆయన మాతో స్పెండ్ చేశారు, పూజలో అన్నిట్లో పాల్గొన్నారు. ఆయన వచ్చేసరికి వాస్తు పూజ అయినాయి, ఆయనతోటి రిబ్బన్ కటింగ్ చేయించాము, గుమ్మడికాయ కొట్టారు పంతులు గారు. ఆ తర్వాత ఏమో మన శివ గారు, నాగం శివ గారు, ఈయన బీజేపీ లీడరు ఏలూరు, ఆయన కూడా రావడం జరిగింది. ఆయన కూడా చాలా, ఆయన యాక్చువల్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్ కూడానండి. దానివల్ల ఆయన ప్రతిదానికి మా ఇంట్లో ఏం జరిగినా వస్తూ ఉంటారు. వెళ్ళి పిలవగానే వస్తానమ్మా, దాందే ఉంది మన ఇంట్లోది కదా అని ఆయన రావడం జరిగింది. అలాగే మనకి సుధాకర్ గారని ఈయన కూడా జనసేనకి ఒక లీడరు, తెలీదు, మా హరీష్ చెప్పడం వల్ల వెళ్ళి నేను ఇన్వైట్ చేసాను, ఆయన కూడా రావడం జరిగిందండి. చాలా సంతోషం అనిపించింది నాకు. యాక్చువల్గా దీంట్లో ముగ్గురం పార్ట్నర్స్, ఐదుగురం పార్ట్నర్స్ అనమాట. ఓకే, వాళ్ళ పేర్లన్నీ కూడా చెప్తాను. శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, నేను, శ్వేత, ధర్మతేజ, ఐదుగురు పార్ట్నర్స్ తోటి ఈ కంపెనీని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ఉద్దేశం ఏంటి అంటే చక్కగా ఒక 100 మందికి మనం పని ఇవ్వగలగాలి, అన్నం పెట్టగలగాలి. ఇదే నా మెయిన్ మోటివ్ అండి. దీనికోసమే పని చేస్తాను. సో ఈ ఈవెంట్స్లో వచ్చేసరికి మనం అన్ని మ్యారేజెస్లో సంబంధించిన ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి అమ్మాయిని అత్తగారింటికి పంపించినప్పుడు పెట్టే సారెతో సైతం, అంటే ఈ మధ్యలో ఏమేమైతే తతంగాలు ఉన్నాయో ఎవ్రీథింగ్ మేము ప్రొవైడ్ చేస్తామన్నమాట. జస్ట్ వాళ్ళు పెళ్ళి కుదుర్చుకుంటే చాలు, ఇంకా మిగిలిన వాళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చు. అన్ని ప్రతిదీ పిన్ టు పిన్, ఈవెన్ పసుపు కొట్టినప్పుడు రోలు రోకలు కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. ఇలాంటివన్నీ చేస్తాము. Not only మనకి ఓన్లీ పెళ్ళే కాదు, బర్త్డే ఫంక్షన్స్ కానీ, అలాగే హౌస్ వార్మింగ్స్ కానీ, రిటైర్మెంట్ ఫంక్షన్స్ కానీ, కార్పొరేట్ ఈవెంట్స్ కానీ, ఓనీ ఫంక్షన్స్ కానీ, Baby shower, cradle functions ఇవన్నీ కూడా మనం ఏపీ తెలంగాణలో ఎక్కడైనా చేస్తామన్నమాట. ఈ ప్లేసు ఆ ప్లేస్ అని కాదు, ఏపీ తెలంగాణ మొత్తం చేస్తాం. వాళ్ళ బడ్జెట్లో సాంప్రదాయానికి అనుగుణంగా చేస్తాము. ఏదైతే సాంప్రదాయం ఉన్నదో ఆ సాంప్రదాయం మిస్ అవ్వకుండా పాతగా వస్తున్న సాంప్రదాయాలు, వాళ్ళ కుటుంబంలో ఏవైతే సాంప్రదాయాలు ఉన్నాయో కనుక్కొని మరి ఏ సాంప్రదాయం మిస్ అవ్వకుండా చేస్తామండి. పంతులు గారిని కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. బొటిక్ డిజైనింగ్ అంటే వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, లేకపోతే తల్లి పిల్లలు, ఇలాంటి వాళ్ళ కాంబినేషన్ డ్రెస్ కూడాను మాకు బొటిక్ ఉన్నది, ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తారు ఆ బొటిక్ నుంచి. ఆ బొటిక్ నుంచే మేము మీకు డిజైన్ కూడా మీకు కావాలి అనుకుంటే చేయడం జరుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా అంటే ఇంకో ఒక దగ్గరికి వెళ్ళడం, లైటింగ్ ఒక దగ్గరికి, డెకరేషన్ ఒక దగ్గరికి, డ్రెస్సింగ్ ఒక దగ్గరికి, ఇలాంటివి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎవ్రీథింగ్ మేము ప్రొవైడ్ చేస్తాము. ఇదే ఈ ఈవెంట్లో ముఖ్య ఉద్దేశం అండి. ప్రతిదీ కూడా, ఎందుకంటే మేము పెళ్ళిళ్ళే చేసాము, మేము ఎంత సఫర్ అయ్యాము, ఎలా ఉన్నాము, ఎలా కన్ఫ్యూజ్ అయ్యాము అనేది మాకు తెలుసు. సో అది ఏది వాళ్ళు మిస్ అవ్వకుండా, సాంప్రదాయాన్ని మిస్ అవ్వకుండా వాళ్ళకి మంచి మెమరీ ఇచ్చేటట్లుగానే మేము ఇది చేస్తామండి. సో మీరు ఎవరికైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి, నా నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా ప్రతిదీ కూడా మీకు నేను అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మేము చేసే ఈవెంట్స్ అన్నీ కూడా ఇందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you అండి, thank you for watching. మీరు నన్ను ఎలా ఆదరించారో నా రుద్ర ఈవెంట్స్ను కూడా అలాగే ఆదరించండి. పేరు కూడా రుద్ర అనేది ఆ శివయ్య పేరే పెట్టుకోవడం జరిగింది. అది ఎందుకు థాట్ వచ్చిందో తెలీదు, పెట్టాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను రిజిస్ట్రేషన్ చేస్తే 1 ఇయర్ పట్టిందండి కరెక్ట్గా నేను ఓపెన్ చేయడానికి. ఏదైనా ఏ టైం వస్తే ఆ టైంలోనే జరుగుతుంది, మనం అనుకుంటే ఏది జరగదు. ఆ భగవంతుడు ఎప్పుడు కనికరిస్తే అప్పుడే జరుగుద్ది. దీంట్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తామని అనుకుంటున్నాం. నేను అదే హోప్ తోటి ఉన్నాను. నాకు నమ్మకం అన్నమాట, ఏదైనా నేను చేయగలను అనేది చాలా నమ్మకం ఉంటుంది. ఆ భగవంతుడు నన్ను అలా నడిపిస్తూ ఉంటాడు. ఇదండి ఈరోజు చిన్న video. Thank you for watching. Thank you.
యో జాతాయ వై నమో నమః. ఓం యాః పరణీర్యా పలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రచోద తానో ముంచంతగ్మః సహ సంచి బయట. యాః పరణీర్యా పలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రచోద తానో ముంచంతగ్మః సహ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్ని
సరే రండి రండి సార్ ఆయన.
ధ్రువం స్థిరతి దీర్ఘమాయుః.
సార్ అలా చూడండి. సరే.
అంతే బడా లే బడా
కింద నుంచి నన్ను తీసుకొచ్చాడు లిఫ్ట్లోని ఎక్కడ.
ఏయ్
అయ్యో.
ఏయ్
చాలు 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 అన్న.
బడా బడా
ఎవరో కదా అపార్ట్మెంట్ వాడు.
ఇంకా చాలే మిన్ను, చాలే దాంట్లో.
తీస్తాడు.
ఆ కొబ్బరి నీళ్ళలో ముంచి పావనం పవిత్రం చేసి కొబ్బరికాయని కొబ్బరి నీళ్ళలో ముంచి.
అంతే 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 అంతే.
ఇప్పుడు వచ్చింది, లెక్కకు వచ్చింది.
నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏంటి సార్ ప్లానింగ్?
ఏయ్ ఏయ్.